హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 31వ వాక్యము. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. సంఘ బిడ్డలు, యేసయ్యను నమ్మిన బిడ్డలు, యేసయ్యను రక్షకుడిగా అంగీకరించిన బిడ్డలు, పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆయనను దేవుడిగా అంగీకరించి బాప్తిసం తీసుకున్న బిడ్డలు ప్రతిరోజు కూడా ఆయనను ఫాలో అవుతూ, ఆయనను అనుసరిస్తూ, ఆయనను పోలి నడుచుకోమని వాక్యం సెలవిస్తుంది. మనుషులను పోలి నడుచుకోవద్దు. మరి ఎవరినో చూసి వాళ్ళను మెప్పించడానికి నువ్వు వాళ్ళని ఫాలో అవ్వద్దు. క్రీస్తును పోలి నువ్వు నడుచుకోవాలి. ఆ క్రీస్తు స్వభావం నీలో కనబడాలి. ప్రతిరోజు వాక్యం చదువుకొని అద్దం లాంటి ఆ వాక్యంలో నిన్ను నీవు చూసుకున్నప్పుడు ఆ వాక్యము నీ జీవితంలో తప్పొప్పులను, నీ జీవితంలో వ్యర్థమైన వాటిని చూపించినప్పుడు నువ్వు సులువుగా మృదువుగా లోబడి నీవు ఆ యొక్క మాట ఏదైతే ఉందో ఆ మాటలు, ఆ యొక్క దేవుని యొక్క వాక్యం ఏదైతే నీతో బోధించిందో నువ్వు ఇలా ఉండాలి అన్నప్పుడు ఆ విధంగా ఉండడానికి ఏ విషయంలో అయినా మార్చుకోవడానికి నువ్వు సిద్ధపడి ఉండాలి. దేవుని సంఘం, ఇప్పుడు చదివిన మనము ఈ యొక్క మాటలు ఏంటంటే మీ యొక్క జీవితంలో వీటిని నువ్వు తీసేసుకోవాలి. ఒకప్పుడు బాప్తీసం తీసుకున్నప్పుడు నువ్వు ఎలా నడిచినా మరి క్షమాపణ ఉందేమో, బాప్తీసం తీసుకున్న తర్వాత నీలో ఈ గుణ లక్షణాలు ఉన్నప్పుడు శిక్ష వస్తుంది. ఎందుకంటే ఇది దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నువ్వు మార్చబడాలి, నువ్వు విసర్జించాలి, నువ్వు తొలగించుకోవాలి. తొలగించుకోలేక ఒకేసారి తొలగించుకోలేకుంటున్నావు అనుకో, నీకు చేత కావడం లే, నేను ఎంత తొలగించుకోవాలనుకుంటున్నాను కానీ నేను చేసుకోలేకపోతున్నాను, నేను సాధించలేను, నేను చేయలేకపోతున్నా. అప్పుడు నువ్వు దేవుని సహాయం అడగాలి. ప్రభువా నాకు సహాయం దయచేయి. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందరూ ఒకేసారి పరిపూర్ణులు కాలేరు, కానీ ప్రభువుని ఆశ్రయించి ప్రభు యొక్క సహాయం కోరుకున్న ప్రతి బిడ్డను ఆయన గొప్పగా మార్చి పరిపూర్ణతలోకి నడిపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మనం చదివిన మాటల్లో ద్వేషం, సమస్తమైన ద్వేషం, మీకు దీన్ని ఒక్కొక్కదాన్ని నేను వివరించాల్సిన అవసరం లే. ద్వేషం చూపిస్తుంటారు. ద్వేషం చూపించకూడదు, ద్వేషించకూడదు. కొంతమంది బాగుపడితే ద్వేషం, బాగుంటే ద్వేషం, వృద్ధి చెందితే ద్వేషం.
అలాగా ద్వేషం, ఒక వ్యక్తిని ఎందుకు ద్వేషిస్తున్నావు, ఎందుకు వాళ్ళని ద్వేషించి బాధ పెడుతున్నావు? కాబట్టి ద్వేషం అనేది నీలో ఉండకుండా నువ్వు జాగ్రత్త పడాలి. రెండోది ఏంటంటే కోపం. చాలామందికి కోపం ఒక దయ్యంలాగా బట్టి అనవసరంగా వాళ్ళకి ఊరికనే కోపం వస్తుంటుంది, బీపీ పెరిగిపోతుంటుంది. ప్రియ దేవుని సంగమా, అలా ఉండొద్దు. నెమ్మది కలిగి ఉండండి, సమాధానం కలిగి ఉండండి. దీనికి కూడా అంతే, నీ చేత కావట్లే, నువ్వు అడుగు దేవుణ్ణి, అయ్యా నాకెందుకు అనవసరమైన కోపం వస్తుంది, నాలో కోపం ఉండకుండా చూడు. కోపాన్ని తీసేసుకోవాలి. క్రోధం కూడా ఇలాంటిదే. క్రోధంగా ఉండొద్దు, ఎవ్వరి పట్ల కూడా క్రోధం ఉండొద్దు. చూడండి, తెలియక ఒకవేళ పసిపిల్లలు టక్కున ఏదైనా కింద వేసేస్తున్నారు, లేదా ఏదైనా చేస్తున్నారు, క్షమించాలి తప్ప వాళ్ళని వారి పట్ల నువ్వు క్రోధం చూపించకూడదు. ఆ విధంగా క్రోధం ఉండకూడదు. తర్వాత అల్లరి, కొంతమంది ఇండ్లలో అల్లరి ఉంటుంది, కొంతమంది ఇండ్లలో అల్లరి మాటలు ఎక్కువ, డ్యాన్సులు, ఏమన్నా అంటే దేవుని పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేస్తుంటారు. కానీ అటువంటివి నీ ఇంట్లో ఉండకూడదు, నీ జీవితంలో ఉండకూడదు. అల్లరి అనేది నీ ఇంట్లో ఉండకూడదు. నీ కుటుంబంలో అల్లరి ఉండకుండా దేవుని యొక్క సమాధానము, స్తుతి ఉండాలి. ఆ విధంగా నువ్వు చూసుకోవాలి. తర్వాత దూషణ అంటే దూషించటం అంటే శపించటం. ఒక వ్యక్తిని నీకు ఏదైనా ఇబ్బంది చేసినారు, నిన్ను నష్టపరిచినారు, అలాగా చేసినప్పుడు మరి కోపం వస్తుంది, క్రోధం వస్తుంది. ఇక నెక్స్ట్ ఏం చేస్తారంటే దూషణ అంటే శపిస్తారన్నమాట, దుమ్మెత్తి దూషిస్తూ ఉంటారు. దావీదు రాజుని షిమీ దూషించినాడు, దుమ్మెత్తి పోసి దూషించినాడు. అయినా దావీదు రాజు ఏం కోపడలేదు. ఏమంటే దేవుడు అనుమతించినాడేమో ఆ షిమీని నన్ను తిట్టడానికి, సరే తిట్టని, దేవుడు ఇయ్య శాపాలని ఆశీర్వాదంగా నాకు మార్చునుగాక అన్నాడు. అలాంటి నెమ్మదితనము మీకు కలిగి ఉండాల. తర్వాత సకలమైన దుష్టత్వము. దుష్టత్వము అంటే సత్యము నుండి తొలగిపోవడము. దుష్టత్వము, భ్రష్టత్వము ఇవన్నీ రెండు ఒకటే. దుష్టత్వము అంటే ఒక క్రూయల్ మైండ్ అన్నమాట. ఇలాంటి క్రూయల్గా స్వభావం కలిగి దుష్టుల్లాగా ప్రవర్తించకూడదు. ఒక ఏమంటారు, ఒక శాడిజం లాగా ప్రవర్తించకూడదు. ఇవన్నీ కూడా విసర్జించుకొని దేవుని యందు భయముతోనూ భక్తితోనూ వణుకుతోనూ దేవునికి ఇష్టంగా బ్రతకాలి. ఆ విధంగా బ్రతికి దేవునికి సాక్షులుగా ఉండాలి. అనేక మంది కొరకు కన్నీటి ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలి. నెమ్మది కలిగిన బిడ్డలుగా ఉండాలి.
మిమ్మల్ని చూస్తే, మీతో మాట్లాడితే ఎదురు ఉన్న వ్యక్తులలో ఉన్నటువంటి గలిబిలి కూడా, కలవరము కూడా, కోపము, క్రోధం అవన్నీ కూడా వెళ్ళిపోయేటట్టుగా మీ ప్రవర్తన ఉండాలి. ఆ విధంగా నువ్వు మారితే మరి మీ ఇంట్లో ఎంత బాగుంటుంది. ఆ విధంగా నువ్వు మారితే నీ సంఘానికి ఎంత మేలు, నీ ఇంటికి ఎంత మేలు, నీకెంత మేలు. ఎంత ఆరోగ్యవంతులుగా ఉంటారంటే తెలుసా, అంత మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇవన్నీ ఆరోగ్యాన్ని కూడా చేపకొడతాయి, శరీరంలో బలహీనతలను తీసుకొని వస్తాయి. ప్రభు వైపు చూడండి, ప్రభు కొరకు బ్రతకండి, ప్రభు రానై ఉన్నాడు, సిద్ధపడండి. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. విసర్జించాల్సినవి, జీవితంలో తొలగించుకోవాల్సిన ఈ లక్షణాలన్నీ కూడా మీరు ప్రతి దినము ప్రార్థనలో పెట్టుకొని, మీ బలహీనతలు ప్రభు దగ్గర పెట్టుకొని మీరు వీటన్నింటిని కూడా విసర్జించి దేవుని కొరకై ఒక బలమైన పాత్రలుగా వాడబడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచేయండి, క్షేమం దయచేయండి. అయినా విన్న వెంటనే ప్రభు వారిలో నేను మారాలి, నేను ఈ విధంగా మార్చబడాలి, నేను ఈ విధంగా నేర్చుకోవాలని ఆ గుణమును కలిగి వారు ముందుకు సాగునట్లు నాయన నేర్చుకుంటూ మార్చబడుతూ రాకకై సిద్ధపడే కృప భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.